తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో పలు చోట్ల విశ్వమాతగా పేరుగాంచిన మదర్ తెరిసా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా పలు చోట్ల మదర్ తెరిసా విగ్రహాలను నూతనంగా నిర్మించారు. నిడదవోలు మండలం సంస్కృత గ్రామం అరుంధతిపేటలో నూతనంగా మదర్ తెరిసా విగ్రహాన్ని స్థాపించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నిడదవోలు పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు రంగ రమేష్ ఆధ్వర్యంలో మదర్ తెరిసా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిడదవోలు పట్టణ సిపిఎం నాయకులు చివ్వల రాంబాబు ఆధ్వర్యంలో మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలో ఉమెన్స్ కాలేజ్ నందు వాకర్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నూతనంగా మదర్ తెరిసా విగ్రహాన్ని రాష్ట్ర మంత్రివర్యుడు కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. అయితే నిడదవోలు పట్టణ మండల పరిసర ప్రాంతాలలో ఇంత ఘనంగా మదర్ తెరిసా జయంతి వేడుకలు మునుపెన్నడూ జరగలేదని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు పట్టణంలో విశ్వమాత పలు విగ్రహాలు ఆవిష్కరణ జరిగాయి. అమ్మ చిత్రపటానికి పలువురు పెద్దలు మహా పూలమాలలు వేసి నివాళులర్పించారు. కానీ ఏ ఒక్కరూ నిడదవోలు పట్టణానికి అతి సమీపంలో ఉన్న మేషే లెప్రసీ కాలనీలో కనీసం సందర్శించకపోవడం చాలా బాధాకరమని పలువురు అభిప్రాయపడ్డారు. విశ్వమాతగా పేరుగాంచిన మదర్ తెరిసా కుష్ఠరోగులకు హక్కున చేర్చుకుని వారి రోగాల నిమిత్తం సపర్యాలు చేసి ఆమె విశ్వమాతగా గుర్తించి తెచ్చుకుని నోబెల్ శాంతి బహుమతిని అందుకుందని, విశ్వమాత చేసిన పరిచర్యను, సహాయాలను, దాతృత్వాన్ని మర్చి ఒట్టి విగ్రహాలకు, చిత్రపటాలకు నివాళులర్పించడం సరైన పద్ధతి కాదని కొందరు మదర్ తెరిసా వాదులు వాపోతున్నారు. రోగులను, ముఖ్యంగా కుష్టి వ్యాధిగ్రస్తులను ఆమె ప్రత్యేకంగా ఆదరించిన విధానం నేటికి అద్భుతమని, అమ్మ సేవ తత్వాన్ని స్మరించుకుంటూ ఆమెలాగే పలు కార్యక్రమాలను చేసి మానవత్వాన్ని మేల్కొల్పే విధంగా ఉంటే అమ్మ ఆశయాలు ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు అవుతామని విశ్లేషకులు సూచిస్తున్నారు. నాయకులు కంట్లో పడటానికే ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు అనే విమర్శలు వెలువెత్తుతున్న సమయంలో ఎప్పటికైనా అమ్మతత్వాన్ని, దాతృత్వాన్ని చాటే విధంగా కుష్టి వ్యాధిగ్రస్తులను నిడదవోలు పట్టణంలోని లెప్రసీ కాలనీ వాసులను వితరణల ద్వారా ఆదుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
విగ్రహాన్ని ఈరోజు వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు వారి ఆధ్వర్యంలో ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో మంత్రివర్యులు.